Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనము. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఒక స్త్రీ కనపడుతుందండి. ఈమెని గుణవతి అయిన స్త్రీ అంటారు. ప్రియులరా, ఆమె యొక్క లక్షణాలన్నీ కూడా ఈ అధ్యాయంలో రాయబడ్డాయి. పదో వచనం కాంచి మనం ముప్పై ఒకటో వచనం వరకు ఆలోచన చేస్తే ఈ గుణవతి అయిన స్త్రీ ఎలా ప్రవర్తిస్తుంది, ఎటువంటి క్రియలు చేస్తుంది, తను ఎలా మాట్లాడుతుంది, తన పనివారి ఎదుట తను ఎలా నడుచుకుంటుంది, తన భర్త ఎదుట తను ఎలా నడుస్తుంది అనేది ఎంతో స్పష్టముగా రాయబడ్డాయి. ప్రియమైన వల్లరా, దీనుల ఎడల తను ఎలా ఉంటుంది, తన కుటుంబం పట్ల తను ఎటువంటి బాధ్యత కలిగి ఉంటుంది అనేది ఇక్కడ రాయబడ్డాయి. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములుగా ఉన్నాయండి. అంటే బలమును ఘనతను ఆమె ధరించుకుందండి. రాబోవు కాలంలో, అంటే రానున్న కాలంలో ఏమైనా ఉగ్రతలు వచ్చినా, ఏదైనా ప్రియమైన వల్లరా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా, ఏదైనా శోధనకరమైన సంఘటనలు తన జీవితంలో జరుగుతున్నా ఆమె నిర్భయంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఆమె ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని వచ్చిందండి. చక్కటి ప్రవర్తన ఆమె కలిగి ఉన్నది. అమూల్యమైన ప్రవర్తన తను కలిగి ఉన్నది ప్రియమైన వల్లరా. కాబట్టి ఆర్థికంగా కానీ, కుటుంబ ప్రకారంగా కానీ, అలాగే ఆత్మీయంగా కానీ తనకి ఎటువంటి సమస్య లేకుండా తనంతట తాను సిద్ధపడి ఉన్నది. కావున రాబో కాలములో ఆమెకి ఎటువంటి ఇబ్బంది కలిగినా నిర్భయముగానే ఉండును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కావున మనిషి భూమి మీద బ్రతుకున్నంత కాలం ప్రియమైన వల్లరా, రాబో కాలం విషయంలో, రేపటి కాలం విషయంలో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు, ఒక సిద్ధపాటును కలిగి ఉంటాడు. అలాగే మనిషి మరణించిన తర్వాత కూడా ప్రియమైన వల్లరా, తన పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కూడా కలిగి ఉంటాడు. మనిషి భూమి మీద బ్రతుకున్నప్పుడు ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, మరణించిన తర్వాత కూడా ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. కావున నిర్భయము కలిగి మనం జీవించాలి అంటే అన్ని రకాలుగా సిద్ధపడటం అనేది చాలా చాలా ప్రాముఖ్యమండి. ఆత్మీయంగా సిద్ధపాటు కలిగి ఉండాలి, ఆర్థికముగా సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రియమైన వర్లరా, అన్ని రకాలుగా మనం సిద్ధపాటు కలిగి ఉంటే ఆ సిద్ధపాటు నిర్భయముని ఇస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.